మండు టెండలో 240 కిలోమీటర్లు సైకిల్ మీద విజయవాడ దాటి అమరావతి అసెంబ్లీకి వెళ్ళానంటే ఎవరి కోసం వెళ్ళా మండు టెండలో? ఎవరైతే ఆ రోజు 7,900 ఇల్లు మరి ఆ రోజు 90% మేము పూర్తి చేస్తే ఆ మహిళల అద్దె బాధలు, ఆ మహిళల కన్నీళ్లు ఈ తాడేపల్లిలో మొద్దు నిద్రపోతున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి తెలియాలని ఆ రోజు సైకిల్ మీద వెళ్ళినటువంటి పరిస్థితి. కానీ ఏదైతే రైతాంగం మీరు ఆరుగాలం కష్టపడి పంట పండిస్తే మీ పంట అమ్ముకోవాలంటే 20,000 30,000 రూపాయలు ఈ ప్రభుత్వం ఎదురు దోపిడీ చేస్తే, రైతు చరిత్రలో 75 కేజీలు బస్తా ఉంటే 10 కేజీలు అదనంగా తూచి ఇస్తేనే కానీ దోపిడీని ఏదైతే ఈ ప్రభుత్వం చేసిందో ఏ రకంగా రైతాంగం తరపున మీ తరపున పోరాడానో మీ అందరు కూడా తెలియజేసుకుంటూ, మరి అందుకే మీ అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నా, మరి ఏదైతే కష్టకాలంలో ఆపదలో మీకు ఏ కష్టం వచ్చినా, ఏ సమస్య వచ్చినా, ఏ అర్ధరాత్రి వచ్చినా పిలిస్తే పలికే మనిషిగా మీకు నేను సేవలు అందించా. మరి అంతేకాదు, ఈవేళ ఏదైతే ఒక వేసవికాలం వచ్చిందంటే ఒక చలివేంద్రాలు, మరి ఒక అన్ని రకాల సేవా కార్యక్రమాలు ప్రతిసారి మీకు చేస్తూ ఉన్నా. అందుకే మిమ్మల్ని అందరినీ కోరుతూ ఉన్నా, మరి ఈ రకంగా 24x7 365 రోజులు మీకోసం పనిచేసి సేవలు అందించిన వ్యక్తిగా మిమ్మల్ని ఆశీర్వదించమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఉన్నా. ఎందుకంటే ఈవేళ వచ్చాడు ఒక వైఎస్ఆర్సీపీ అభ్యర్థి, ఏం చేశారు సేవలు మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోమని అడుగుతూ ఉన్నా. పాలకొల్లుకి ఏం సేవ చేశాడు ఆయన? పోనీ భీమవరంలో ఉన్నాడు, భీమవరానికి ఏమైనా సేవలు చేశాడు అంటే వైఎస్ఆర్సీ పార్టీకి సేవలు అవసరంలా, సూట్ కేసులుంటే చాలు, డబ్బులుంటే చాలు, రేపు ఓటుకి 5,000 ఇస్తామని అహంకారంతో అంటూ ఉన్నారు. ఎవరి డబ్బులవే? మన ఇసుకలో కొట్టేసిన డబ్బులు, మన ల్యాండ్ అమ్మేసిన డబ్బులు, మన మైన్స్లో డబ్బులు, మన లిక్కర్లో డబ్బులు. అందుకే వాళ్ళు 5,000 ఇస్తే హ్యాపీగా తీసుకోండి, సైకిల్ గుర్తుకే ఓటేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ ఉన్నా. దయ ఉంచి మీరందరూ కూడా మరి అర్థం చేసుకుని నన్ను ఆశీర్వదించమని మిమ్మల్ని కోరేది, నన్ను మరొకసారి గెలిపించమని నన్ను కోరేది, నా ఆస్తులు పెంచుకోవడం కోసమో, నా అంతస్తులు పెంచుకోవడం కోసమో, నా కుటుంబం కోసమో మిమ్మల్ని అడగట్లా. 10% ఏదైతే మిగిలిపోయినటువంటి టిడ్కో ఇళ్ళు పూర్తి చేసి ఆ మహిళలను ఆ టిడ్కో ఇళ్లలోకి పంపించాలని, ఏదైతే ప్రభుత్వ ఆసుపత్రి 12,60,00,000 నిధులు మంజూరు చేస్తే 5 సంవత్సరాల్లో దాన్ని ప్రారంభించలేనిటువంటి ఆసుపత్రిని ప్రారంభించాలని, మరి ఏదైతే విద్యేశ్వరం నుంచి డైరెక్ట్గా పైప్ లైన్ ద్వారా పాలకొల్లుకి మంచినీళ్లు తీసుకొచ్చి ఈవేళ పట్టణంలోను గ్రామాల్లోనూ సురక్షితమైనటువంటి త్రాగునీరు మీకు అందరికీ అందించాలని, దమాయిపత్తి ట్రైన్ ప్రక్షాళన చేయాలని, డంపింగ్ యార్డుని ఒక పార్కు మాదిరిగా తీర్చిదిద్దాలని, ప్రతి రైతుకు కూడా అన్నదాతకి పొలంకి కూడా గ్రావెల్ రోడ్లు వేయాలని, ఏదైతే ఒక గౌడ శెట్టిబలిజ భవనం కానీ, ఏదైతే ఒక ముస్లిం షాదిఖానా కానీ, ఒక బొండాడు వెంకటరాజగుప్తా కళాక్షేత్రం కానీ, ఒక అబ్దుల్ కలాం హెల్త్ పార్క్ కానీ ఏవైతే 5 సంవత్సరాల్లో అరబస్తా సిమెంట్ వేయకుండా నిలిచిపోయాయో అవన్నీ కూడా పూర్తి చేయాలి. మీ రుణం తీర్చుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా నన్ను ఆశీర్వదించమంటున్నానని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, మరి ఎప్పుడు కూడా నాకు chandrababu naidu గారు ఎంతో ఆశీర్వదిస్తూ ఆ రోజు 2014 నుంచి ఇప్పటి వరకు కూడా నాకెంతో అండదండలు అందిస్తూ స్ఫూర్తిగా నాకు chandrababu naidu గారు నిలుస్తూ, అదేవిధంగా నారా లోకేష్ బాబు గారు కూడా ఒక అన్నగా నాకు ఎప్పుడు కూడా తోడ్పాటును అందించేటువంటి ఇద్దరు నాయకులు మరి నాకున్నటువంటి పరిస్థితి. మరి వీరిద్దరికీ తోడుగా ఈరోజు పవన్ అన్న కూడా మరి మనతో కలిసి ఉన్నారు. అంచేత దయ ఉంచి మీరందరూ కూడా రాబోయేటువంటి రోజుల్లో ఆశీర్వదించి ఏదైతే 5 సంవత్సరాల్లో 20 సంవత్సరాలు పాలకొల్లు వెనక్కిపోయిందో మళ్ళీ 20 సంవత్సరాలు ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశాన్ని మిమ్మల్ని అందరినీ మనం కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నా. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
Prajagalam.